Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి CoconutPulao. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. మేము ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నామండి. కోకోనట్ మిల్క్ హాఫ్ కేజీకి మొత్తం మనకి ఎన్ని గ్లాసెస్ రైస్ అవుతుందో 1.5 కప్పు మనం కోకోనట్ మిల్క్ తీసుకోవాలి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, బిర్యానీ ఆకు, పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్, కొన్ని జీడిపప్పులు, షాజీరా, చెక్క, లవంగం, ఇలాచీ, అనాస పువ్వు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామా అండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక కడాయి పెట్టేసుకుందాము. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. ఇది హోమ్ మేడ్ గీ అండి. మీకు కనుక కావాలి అనుకుంటే ఎలా చేయాలో మా ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు కొంచెం లవంగాలు, ఇలాచి, చెక్క, అనాస పువ్వు, జీడిపప్పులు వేసేసుకుని ఒకసారి మంచిగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం రా స్మెల్ పోయే వరకు ఒకసారి వేయించేసుకుందాము. ఇప్పుడు గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసేసుకుని కలిపేసుకుందాం. బిర్యానీ ఆకు కూడా వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు అది వేగిపోయింది కదా, ఇప్పుడు పుదీనా వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు కోకోనట్ మిల్క్ వేసేసుకుందాం. మేము వాటర్ అసలు వాడలేదండి, మొత్తం కోకోనట్ మిల్కే వాడాము. మనకి కోకోనట్ మిల్క్ కావాలి అనుకుంటే బయట కూడా దొరుకుతున్నాయి స్టోర్స్లో. లేదు అంటే కోకోనట్ తీసుకుని మనం మిల్క్ చేసుకోవడమే. మొత్తం మేము హాఫ్ కేజీ రైస్కి మేము ఎంత సరిపడుతుందో అంత మిల్క్ తీసేసుకుందాము. ఇప్పుడు సరిపడే సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం మరిగిపోయిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. రైస్ వేసుకున్నాక కలిపేసుకుందాము.
ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందామండి. 15-20 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి చూద్దాము. మన CoconutPulao రెడీ అయిపోయింది. కొంచెం అక్కడక్కడ కొంచెం తడిగా ఉంది. ఒక్కసారి మళ్ళీ స్టవ్ మీద ఒక సిమ్లో పెట్టేసుకుంటే మన పొడి పొడిలాడుతూ మన CoconutPulao రెడీ అయిపోతుందండి. మన CoconutPulao రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్ మనకు వచ్చేసి రైతా బాగుంటుంది, లేదు అంటే ఏదైనా కుర్మా కానీ ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు మనం CoconutPulao సర్వ్ చేసేసుకుందామండి. ఒక బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. మన CoconutPulao ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ వచ్చేసి ఎక్కువ మట్టుకి రైతా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.